కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీలను అమలు చేయాలన్న లక్ష్యంతో ప్రజాపాలన పేరుతో నిర్వహిస్తున్న వార్డు గ్రామ సభలు అధికారులు సిబ్బంది పర్యవేక్షణలో కొద్ది మేరకు సక్సెస్ అయ్యాయని చెప్పవచ్చు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పర్యవేక్షణాధికారిగా నియమింపబడ్డ ఐఏఎస్ అధికారిని శ్రీదేవి మహబూబ్నగర్ జిల్లా పరిధిలోని జడ్చర్ల అసెంబ్లీ సెగ్మెంట్లోని పలు ప్రాంతాలలో పర్యటించి సభా నిర్వహణలను పర్యవేక్షించారు. ఆయా గ్రామ సభల్లో పాల్గొన్న ప్రజలతో మాట్లాడి వారి అనుమానాలను నివృత్తి చేయటంతో పాటు దరఖాస్తును ఎలా పూర్తి చేయాలి, వాటిని అధికారులకు ఎలా అందించాలన్న విషయాలను ప్రజలకు వివరించారు.
అప్లికేషన్ ఇచ్చినప్పుడు నెంబర్ 1 అప్లికేషన్లో 6 స్కీమ్స్ ఉన్నాయి. అన్నిటికీ జస్ట్ లైక్ that టిక్కులు పెట్టకూడదు. మనకి ఆ స్కీమ్ గురించి అవగాహన కల్పించుకొని మనకి ఏం అవసరం అన్నది దానికి మాత్రమే మనము టిక్ పెట్టాలి. నెంబర్ 1 అది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఉంది. మహాలక్ష్మి స్కీమ్లో 2500 రూపాయలు ఆడవాళ్ళకని ఉంది. కానీ దానికి ఏంటంటే ఇది వరకు పెన్షన్ ఆల్రెడీ ఉంటే అది అవసరం లేదు. ఇది వరకు పెన్షన్ లేని వాళ్ళు ఎవరు ఉండొచ్చు? 18 నుంచి 57 ఇయర్స్ లోపల ఉన్న ఆడవాళ్ళు ఎవరికైతే వీడియో పెన్షన్ లేదో వాళ్ళంతా అర్హులు.
జిల్లా కేంద్రమైన మహబూబ్నగర్ పట్టణంలో 8 వార్డులలో సభలను నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రవినాయక్ పట్టణంలోని శాసంగుట్ట తాండాలో పర్యటించి అక్కడ నిర్వహించిన వార్డు సభలో ప్రజలు అందిస్తున్న దరఖాస్తులను పరిశీలించారు. అసంపూర్తిగా ఉన్న వాటిని ఎలా పూరించాలి, ఎవరు ఏ స్కీమ్లకు అర్హులు అన్న విషయాలను ప్రజలకు వివరించారు.
ये क्यों नहीं भरे?
ये नहीं भरा वो नहीं भरा
आपको पेंशन आ रहा है?
नहीं
नहीं चाहिए आपको पेंशन?
बोलो।
पेंशन कौन सा होना पूछ रहे तुम्हारा? ओल्ड एज विडो क्या है?
ओल्ड एज नहीं,
कुछ नहीं आता ना। अंकल है तो अपने जो रेंट के घर पे है उसका नंबर लिखना है इसमें।
वही लिख सकते हैं क्योंकि मीटर तो किसी ओनर के नाम पे रहता
परवाह नहीं, वो हम सिस्टम में क्रॉस चेक करते हैं।
ओके, उससे कुछ।
మొదటి రోజు పట్టణంలో 8 వార్డులలో నిర్వహించిన సభలలో 3133 దరఖాస్తులను ప్రజలు అధికారులు సిబ్బందికి అందించారు. దరఖాస్తు ఫారాలు ఎక్కడ లభిస్తాయి, వాటిని ఎలా పూరించాలన్న కన్ఫ్యూజన్లో ప్రజలు ఇబ్బందులు పడ్డా RDO Anil Kumar, municipal commissioner ప్రదీప్ల ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులు సిబ్బంది ప్రజల సందేహాలను తీరుస్తూ వారి ద్వారా పూర్తి చేయబడ్డ దరఖాస్తులను స్వీకరించారు. రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని తామిచ్చిన 6 గ్యారంటీల అమలుకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే పాలమూరులో అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల్లో సమన్వయం పూర్తిగా లోపించినట్టు కనిపించింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా వార్డు సభల్లో కనిపించలేదు. తమ పార్టీ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వారిలో చైతన్యం తీసుకొచ్చి పెద్ద ఎత్తున దరఖాస్తులు అందించేందుకు ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉండిందని పలువురు పేర్కొంటున్నారు. కాగా అధికారిక కార్యక్రమాల్లో హాజరయ్యేందుకు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఇతర ప్రాంతాలకు వెళ్లారని, అందువల్ల మొదటి రోజు వార్డు సభల్లో పాల్గొనలేకపోయారని ఆయన అనుచరులు పేర్కొన్నారు. రానున్న మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకునైనా కాంగ్రెస్ పార్టీకి చెందిన జిల్లా, పట్టణ, వార్డు స్థాయి నాయకులు కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకొని వార్డుల వారీగా కమిటీలు వేసుకుని వార్డు సభల విజయవంతానికి కృషి చేయాల్సిన అవసరం ఉందని, అలా చేయకపోవటం చూస్తే ఇంకా ప్రతిపక్ష నాయకులమే అన్న డైలమాలో ఉన్నారా, లేక గత 10 ఏళ్లుగా ప్రజలకు దూరంగా ఉంటూ వచ్చిన అలవాటునే కొనసాగిస్తున్నారా అన్నది సందేహంగా ఉందని ఇతర రాజకీయ పార్టీల నాయకులు వ్యంగ్యంగా అనుకోవడం వినిపించింది. కాగా ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఎవరు పనిచేసినా చేయకపోయినా గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఓట్లు వేశారన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉందని, ఇక ముందు నిర్వహించబోయే ఎన్నికల్లో ప్రజలు ఆ విధమైన ఓటును కాంగ్రెస్ పార్టీకి వేస్తారన్నది నమ్మశక్యం కాని విషయమని, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తేరుకొని ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఈ విషయంలో జోక్యం చేసుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలను సమన్వయపరుస్తూ వార్డుల వారీగా కమిటీలు వేసుకుని తమ ప్రభుత్వ కార్యక్రమమైన ప్రజాపాలనను విజయవంతం చేసేందుకు కృషి చేయాల్సిన అవసరం ఉందని వారు సూచిస్తున్నారు.